Joy University, best emerging university in South India. For admissions, contact.
Joint family. మీ నాన్నగారు మిస్ అవుతారు అమ్మని బాగా?
చాలా.
అంటే గోడ మీద ఒక ఫోటో ఫ్రేమ్ ఉంటే చూసుకుంటాను.
బాగా బాధపడిన మూమెంట్ ఏంటని అడగబోయాను.
మమ్మీని మిస్ అవుతాను.
మమ్మీ, అత్తమ్మ.
మమ్మీని మిస్ అవుతాను.
మీరు కూడా అత్తమ్మని మిస్ అవ్వడమేనా?
చెల్లి వచ్చినా, అందరొచ్చినా అందరం బావుంటాం గానీ, ఎప్పుడు ఏడ పోయినా గానీ, తిన్నావా బిడ్డ అని అడిగేది మాత్రం అమ్మొక్కతే.
అంటే ఇంకుంటే
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఇప్పుడు నాతో పాటు నా కపులు నేను చాలా రోజుల నుంచి చూస్తున్నప్పటికీ, చాలాసార్లు మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ ఏమో నాకు వాళ్ళతోటి ఈ రోజు మాట్లాడాలని రాసిపెట్టింది. ఒక ఉమ్మడి కుటుంబంలో అన్న ఎంత బాగున్నా తమ్ముడు, తమ్ముడి భార్య సపోర్ట్ చేయకపోతే ఆ కుటుంబం నిలబడదు. నిజానికి మొదటి భార్య అంటే ఇంటికి వచ్చిన మొదటి భార్య కంటే ఇంటికి వచ్చే రెండో భార్య అంటే తమ్ముడికి వచ్చే భార్య మంచిగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అదర్వైజ్ ఉమ్మడి కుటుంబం చీలిపోవడం అనేది చాలా సందర్భాల్లో చూస్తూనే ఉంటాం. ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబం ఏంటి అనే క్వశ్చన్ నుంచి వీళ్ళలాగా ఉండొచ్చు కదా అనే స్థాయికి వచ్చేసాం అనమాట. సో ఇంకెవరో కాదు, ఈరోజు నాతో పాటు Shirisha Shekar గారు ఉన్నారు, ఫ్రమ్ Shirisha Shekar Vlogs నుంచి. సో వాళ్ళిద్దరితో అయితే మాట్లాడేద్దాం. హలో అండి, నమస్తే.
నమస్తే. నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాం అక్క.
బాగున్నాం.
నేను ఎట్లున్నాను అడగరా?
మీరు బాగున్నారా?
బాగున్నా.
బాగున్నా, నేను చాలా బాగున్నా.
హ్మ్.
మిమ్మల్ని చూస్తున్నా కదా ఇంకా ఆనందంగా ఉన్నా.
మేము గూడా మిమ్మల్ని చూసి ఇంకా సంతోషంగా ఉన్నాం.
ఉట్టిగా చెప్పాలని చెప్తున్నారు కదా.
అహా! లేదు. లేదు. లేదు.
<chuckles>
అంటే ఏదైనా ఫేస్ టు ఫేస్ చూసడం వేరు. ఇన్‌స్టాగ్రామ్‌లో, Youtube లో చూడడం గూడా వేరు గదా! అట్లని.
ఫేస్ టు ఫేస్ ఇది మీరు సెకండ్ టైం చూస్తున్నారు నన్ను.
సెకండ్ టైమ్ చూస్తున్నాం. అంటే ఫస్ట్ టైమ్ చూసినప్పుడు అంత టాకింగ్ పవర్ లేదు మాకు. ఓన్లీ అన్న వాళ్ళు, వదిన వాళ్ళు మాత్రమే ఇంటర్వ్యూ
హ్మ్.
అవును అవును,
ఇచ్చారు. మేము పిల్లల్ని చూసుకోవడానికి సరిపోయింది కాబట్టి అంత ముఖ పరిచయం లేదు.
చూడలేదు.
ఆ!
ఆ!
ముక్కు పురుష. మీరు తెలుగు ఏం చదువుకున్నారండి మీరు?
నేను డిగ్రీ.
శేఖర్ గారు, మీ మీ యూట్యూబ్ ఛానల్ పేరు
హ్మ్. ఆ! Shirisha Shekar vlogs.
Shirisha అని ముందెందుకు పెట్టారు? ఈ క్వశ్చన్ నేను ఎగ్జాక్ట్లీ మీ అన్నను కూడా అడిగా.
ఆ!
స్వామి అదే
మా అన్నయ్య స్వామి.
స్వప్న ఎందుకు పెట్టారు ముందని చెప్పేసి.
ఆ!
సో మీరు చెప్పండి ఇప్పుడు.
అంటే మనం ఏ పని చేసినా గాని మన భార్య ముందుంటే బెటర్‌గా అని చెప్పేసి ఏదైనా భార్య అంటే భార్య ముందు పేరుతో సహా అలా వెళ్తేనే బావుంటదని చెప్పేసి Shirisha Shekar Vlogs అని అట్లా స్టార్ట్ చేసినాను. యాక్చువల్లీ swapna swamy vlogs ఉన్నాయి కదా!
అట్లానే అనుకున్నాను.
సేమ్ Shirisha Shekar Vlogs మాకు అదొక బ్రాండ్ అనమాట. ఇంటి మహాలక్ష్మి అది ఎవరెవరితో కూతురు ఉంటది కదా! ఏ పని చేసినా మనము కూతురుతో మాత్రమే స్టార్ట్ చేపిస్తాం కదా!
అవును.
సో, అట్నే ఇప్పుడు మాకు స్టార్టింగ్ ఎవరైనా సరే ఇప్పుడు స్వప్న స్వామి ఎందుకొచ్చింది? స్వప్న తను ఫస్ట్ ముందుకొచ్చింది కాబట్టి స్వప్న వచ్చింది. శిరీష వచ్చింది కాబట్టి శిరీష వచ్చింది. తర్వాత పిల్లలు పుడతారు కాబట్టి స్టార్టింగ్‌లో పిల్లల పేరు రాదు కదా!
ఓకే.
సో, అట్లా ఆ!
అట్లనే పెట్టినారా?
అట్లనే క్రియేట్ చేసాం.
అంతేనా? మీకు చెప్పినారా అట్లేమన్నా? అందుకే పెట్టినాం అట్లనే.
<chuckles>
ఇప్పుడు చెప్పిండు తను. అట్లేం లేదు. అంటే swapna swamy vlogs అని, ShirishaShekarVlogs అని మంచి నేమ్స్ మాకు కలిసొచ్చినాయి గదా! అట్లా బావుందని జెప్పి ఆ నేమ్స్ అట్లా పెట్టేసిర్రు.
అంతేనా?
హ్మ్.
ఏ ఊరు శిరీష గారు మీది?
మాది అలియాబాద్, షామీర్పేట దగ్గర అలియాబాద్.
ఓకే. ఓకే.
అంటే కన్‌ఫ్యూజ్ అయిపోతారు. అడవి మసీదు. అడవి మసీదుకి అలియాబాద్ పేరు గూడా ఉంది.
ఓకే.
అది మళ్ళీ ఇంకోటి షామీర్పేట దగ్గర అలియాబాద్, అది 2 కొంచెం డిఫరెంట్.
మా ఊరు గూడా అడవి మసీద్ కమ్ అలియాబాద్ అంటారు.
ఆ!
ఓకే.
ఆ!
సో, అలియాబాద్ అంటే ఇదా? అదా? అని చెప్పేసి చాలా మంది కన్‌ఫ్యూజ్‌లో ఉంటారు. యాష్
షామీర్పేట దగ్గర రత్నాలయం టెంపుల్ అంటే తొందరగా గుర్తుపడతారు.
ఆ! అలియాబాద్ అంటే వీళ్ళదే.
హ్మ్.
ఓకే. మీ పెళ్ళప్పుడు మీరు గమనించుకున్నారా లేదో, ఏంటో హడావిడిగా హడావిడిగా శిరీష గారైతే పూర్తిగా అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ ఇదంతా ఒక డైలమాలో ఉన్నట్టు ఉన్నారు.
ఓ డైనమాలో ఉన్నారు. <chuckles>
నేను అప్పుడు ఆ వీడియోస్ చూసినప్పుడు అనిపించింది నాకు.
ఆ!
మీకు ఎట్లా ఉన్నది ఆ సిచ్యువేషన్ గుర్తున్నాయా మీకు?
యాక్చువల్లీ మాకు చాలా ప్లానింగ్ ఉండే అసలు.
ఓకే.
మ్యారేజ్ అన్నప్పుడు అంటే అన్నది అయిపోయింది. చెల్లిది అయిపోయింది. మిగిలింది ఒక్కనే గదా! అరే! మంచిగా చేసుకుందాం అన్నట్టుగా చాలా అన్నీ బుక్ చేసినాం, అన్నీ చేసినాం గానీ, సడెన్‌గా అట్లా డ్యాడీకి అంటే ఇంకో మోర్ 3 డేసో, 4 డేసో ఉన్నప్పుడు డ్యాడీ అటు హాస్పిటల్‌లో అడ్మిట్ అయినుండే.
ఓకే.
సో, అట్లా అయ్యి మేము చేసుకోలేకపోయినాం. అంత హడావిడి చేసుకోలేకపోయినాం. బట్ అన్నీ అయినాయి. కాకపోతే ఇగ డ్యాడీ అట్లా ఉండడం వల్ల మమ్మీ వాళ్ళు, అన్న వాళ్ళకు పెద్ద దిక్కు కదా ఇప్పుడు.
ఓకే.
వాళ్ళు ఎలా చేయాలి? అటా, ఇటా, అటా, ఇటా అనేటప్పుడు అప్పుడు మన డ్యాడీ హాస్పిటల్‌లో ఉన్నప్పుడు డాక్టర్లు 50-50 ఛాన్స్ అని చెప్పేసారు.
ఓకే.
సో, అంత టెన్షన్‌లో ఉన్నప్పుడు పెళ్లి దగ్గరకొస్తుంది. 2, 3 డేసే ఉంది. సో, ఏం చేస్తే బావుంటది అన్నట్టుగా ఇగ వాళ్ళు ధైర్యం చేసి ముందడుగేసి, చేసి అదన్నా చేస్తాం లేకపోతే ఇదన్నా చేస్తాం అని చెప్పేసి ఇగ ముందు స్టెప్ అయితే ఏసేసిర్రు. ఇగ తర్వాత, తర్వాత, తర్వాత ఇగ మనం అనుకున్న ప్లానింగ్ మొత్తం అన్నీ క్యాన్సిల్ చేపించుకొని సింపుల్‌గా చేసేస్తట్టు అని చెప్పేసి మేము కూడా సింపుల్‌గా ఎళ్ళిపోయినామనమాట.
ఓకే.
ఇగ వీళ్ళ సైడ్ నుంచి పర్లేదు అందరం కలిసి చేసినాం కాబట్టి ఫంక్షన్ హాల్‌లో మేము డల్‌గున్నా జర వీళ్ళ అన్నదమ్ములు వాళ్ళు అందరూ కలిసి మ్యారేజ్ అయితే గట్టెక్కించేసిర్రు.
మీ సైడ్ అంటే హడావిడి చేసినారు.
హడావిడి చేసేసిర్రు.
ఓకే. మీ మైండ్లో ఏం జరుగుతున్నది? మీరు ఒక్కరే ఏదో డైలమాలో అసలు ఏం జరుగుతుంది ఇదంతా అన్నట్టు కనిపించే పర్సన్ మీరే.
అంటే
బాగున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు కానీ ఒక డైలమా, ఒక క్వశ్చన్ మార్క్.
అనిపిస్తది కదా ఎవరికైనా.
అంటే హడావిడి ఇంత టెన్షన్‌లా మనం పెళ్లి చేసుకొని వాళ్ళ ఇంటికి పోతే సడెన్‌గా ఏదైనా జరిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్నే అంటారు. తను వాళ్ళ ఇంటికెళ్ళినాక అట్లా జరిగింది. అంటే కొంచెం మంచి అడుగు కాదు అది అని ఫీలింగ్ వస్తది గదా!
అవును.
ఎవరికైనా ఉంటది.
ఆ ఫీలింగ్ వస్తదా? ఎట్లా అసలు ఈ పెళ్లి ఈ టైంలో కరెక్టా? కాదా? అసలు టెన్షన్ అంటే ఆ టైంలో అనిపిచ్చింది. కానీ పెళ్ళయినాక అంత మంచి జరిగినాక ఫుల్ హ్యాపీ. అంటే అందరూ చాలా మంచిగా మెచ్చుకుర్రు. మంచి అమ్మాయి, మంచి అడుగు పెట్టింది ఇంట్లో, మంచి జరిగిందని జెప్పి చాలామంది మెచ్చుకున్నారు నన్ను. అక్కడ గూడా అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు గూడా అంటారు, మంచి అడుగు పెట్టింది, మంచి జరిగింది ఇంట్లో అని.
అదే. అది ఎప్పుడు ఉంటది కదా. అంటే ఇప్పుడు ఒకవేళ నిజంగా అడుగు పెట్టిన తర్వాత ఎవరికైనా ఏదైనా అయిందనుకో,
ఆ!
ఆ! అది ఒక బండ.
ఆ కొత్త కోడలు వచ్చింది.
చాలా అది ఎప్పటికి గుర్తుండిపోతది అట్లా.
ఆ!
ఆ ఫీలింగ్ వస్తది గదా
జీవితాంతం గుర్తుపెట్టుకునేది గదా!
అవును.
మనకి అని.
ఆ భయమనేది ఎవరికుంటది? ఎవరికైనా ఉంటది కాబట్టి తను ఆ డైనమాలో ఉండిపోయిందేమో.
ఆ! అంటే ఆగిపోతదనుకున్నాము. గ్యాప్ వస్తుండొచ్చు అనుకున్నాం గానీ, వద్దు మళ్ళీ మంచి ముహూర్తం గదా!
ఓకే.
చెయ్యాలి పెళ్లి అన్నట్టు అందరు పెద్దవాళ్ళు అనుకోని మా పెళ్లి అట్లా <chuckles> జరిగిపోయింది.
చేసేసింది.
చేసేసినారు. కానీ
హ్మ్.
ఆ!
మీ డాడీకి బాగుండడం ఒక ప్లస్ పాయింట్.
ఆ!
మీరు వచ్చిన తర్వాత మంచిగానే ఉంది, మంచిగా
హ్మ్.
హ్మ్.
జరుగుతుంది అని చెప్పి. మీ పెళ్లి చూపులు గుర్తున్నాయా మీకు?
పెళ్లి చూపులు ఆ! గుర్తుంది.
<laughs>
గుర్తుంది. గుర్తుంది.
అది గూడా అంటే అది నార్మల్‌గా ఇట్లా అంటే చూడ్డానికొచ్చిన తర్వాత నెక్స్ట్ బొట్టు పెట్టడానికొస్తారు.
ఆలోచిస్తున్నారు.
మా పిల్ల.
మా పిల్ల అనిపించుకోవడానికి.
ఆ!
అవును.
ఆ టైంలో మాకు ఎంగేజ్‌మెంట్ గూడా అదే రోజు అయిపోయింది.
ఓ,
అంటే సడెన్‌గా అది గూడా.
అదో ట్విస్ట్ అయిపోయింది.
అలా ఎలా?
యాక్చువల్లీ మేము గూడా పెళ్లి చూపులకు వెళ్ళాలని వెళ్ళలేదు. మేమేదో మేము వ్లాగ్స్ తీస్తా ఉంటాం గదా!
ఓకే.
మంచిగా చికెన్ తెచ్చుకున్నాం, బిర్యానీ చేసుకున్నాం, వదిన ఆళ్ళందరూ ప్రిపేర్ చేస్తున్నారు, వీడియో చేస్తున్నాం. తినే టైంకి కాలొచ్చింది. ఇట్లా పలానా దగ్గర ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా! మా మామయ్యనే అతను. మరి రండి, రండి, రండి చూద్దాం అని చెప్పేసి ఫోను చేస్తా ఉంటే మా మమ్మీ ఇగ మమ్మల్ని ఫోర్స్ చేస్తా ఉంది. చూసొద్దాం పారా, చూసొద్దాం పారా, ఉత్తనన్న పోయిద్దాం పారా అని చెప్పేసి ఇంట్లోకైనా బయట అని చెప్పేసి మమ్మీ అట్లా చెప్పింది. సరే ఇగ నీకు గూడా బాగుండదుగా అమ్మ పోయిద్దాం అని చెప్పేసి మంచిగా తిన్నాం. టైమ్ పాస్‌కి వెళ్ళినాం అంతే.
ఓకే.
పోయినాము, చూసినాము, ఓకే అయిపోయింది.
మీరు ఓకే అన్నారా? ఆమె ఓకే అన్నారా ఫస్ట్?
అంటే
ఇద్దరం. 2 సైడ్స్ ఫ్యామిలీకి బావుంది.
మేమైతే ఓకే చెప్పేసినాం. ఆ రోజే చెప్పేసినాం మేము. బయటకొచ్చి అంటే ఇలా గేట్ బయటకొచ్చేస్తాం కదా!
ఆ!
వచ్చినాం, మాట్లాడుకున్నాం. మాకైతే ఓకే అని చెప్పేసినాము. ఓకే అనంగానే ఇగ వీళ్ళ వీళ్ళ సైడ్ పేరెంట్స్ నుంచి ఆ! మేము కూడా ఓకే అన్నారు. మేము స్టన్ అయిపోయినాం. ఏం చేస్తున్నాం ఇంత సడెన్‌గా ఫిక్స్ అవ్వడం ఎవరికైనా విచిత్రం అనిపిస్తది కదా!
అవును.
అరే! ఇంత సడెన్‌గా చెప్తుర్రేందిరా అనుకున్నాం. సరే మీ ఇష్టము. మాకైతే ఓకే. మీ ఇష్టం మీరు అలా అంటే వాళ్ళు ఇమ్మీడియేట్‌గా వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చేసిర్రు మా ఇంటికి.
ఓకే.
బొట్టు పెట్టుకోవడానికి అట్లా ఇట్లా. మా ఇంటికొచ్చిన తర్వాత మాట్లాడుకొని మళ్ళీ అంటే మేము సడెన్‌గా పెళ్లి చూపులకెళ్ళాం కదా! వీళ్ళొచ్చి చూసుకున్నారు. చూసుకొని పిల్లగాడు మనోడని పెట్టేసుకున్నారు. మేము కూడా అట్నే అని చెప్పేసి శారీ కడతారు కదండీ!
నార్మల్ శారీ
శారీ పెట్టి సంథింగ్ బొట్టు పెట్టి పూలు దండలు ఇచ్చేసి మా పిల్ల అనుకుంటుకుంటారు కదా!
ఓకే.
అట్లా పోయినాము. అనుకోకుండా ఆ రోజే ఎంగేజ్‌మెంట్ అయిపోయింది మాది.
కానీ సడెన్‌గా
<chuckles> మీకు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు గుర్తుందా? అంటే మీ మైండ్ లో అప్పుడు ఏం రన్ అవుతున్నది చూసినప్పుడు బాగున్నాడా లేకపోతే ఏంటి ఇట్లా?
ఏమో నన్ను చూసిందో లేదో నాకు డౌటే.
అంటే <chuckles>
<laughs>
చూసినావా? నేనైతే చూసినా. అపోజిట్ ఇట్లా సేమ్ అపోజిట్ అపోజిట్ అనుకుంటారు.
అంటే ఫ్యామిలీ తరపు నుంచి అందరూ ఓకే. ఇష్టంగా ఉంది. అంటే అందరు ఇష్టపడ్డారు.
ఆహా! మామూలుగా అమ్మాయిలు అనగానే ఇట్లా తల దించుకొని కూర్చుంటారు కదా పెళ్లి చూపుల్లో.
ఆ!
అవునవును.
మీరు అంతే ఉన్నారా?
ఆ!
అంతే ఉంది. కానీ చాలా మటుకేందంటే అమ్మాయి ఆలోచించే విధానం ఎట్లా ఉంటదంటే, ఫలానా వ్యక్తి మా డ్యాడీ గాని, మామయ్య గాని, అన్నలు గాని ఎవరైనా చెప్పినప్పుడు పలానా వ్యక్తి మంచోడే, అబ్బాయి మంచోడంటే వీళ్ళు చూడకపోయినా గాని ఆటోమేటిక్‌గా అరే!
హ్మ్.
పిల్లాడు మంచోడే గాని ఆళ్ళకి మనసులో గుర్తుండిపోతది.
ఓకే.
అట్లా పెద్ద మనుషులు చెప్పిన విధానం బట్టి కూడా చాలా మంది నడుచుకొని ఓకే చెప్పిస్తూ ఉంటారు. మరి తినెట్లా చేసిందో, నన్ను చూసిందో
అట్లాంటిదే.
అంతే చేసారా?
లేదో కూడా నాకు తెలీదు.
అంతే. అంటే అన్న వాళ్ళు 3 మెంబర్స్. మాకు వీళ్ళ చుట్టాల తరపు నుంచి పెళ్లి ఇట్లా అంటే
ఓకే.
ఆ! అదే మన
ఒక అబ్బాయి ఉన్నాడని చెప్పినారు.
వీళ్ళ పక్కనే మా అక్క అంటే మా మేనత్త వాళ్ళ కూతురు పక్కనే ఉంటది.
రిలేషన్స్.
ఓకే.
ఆ అక్క తరపు నుంచి వీళ్ళ సంబంధం మాకొచ్చింది. ఇక వాళ్ళు చెప్తారు కదా! ఇట్లా పలానా మనిషి ఇట్లా మంచి వ్యక్తి అది అని చెప్పి అన్న వాళ్ళకి.
అప్పటికే వాళ్ళు వీడియోస్ చేస్తున్నారు కదా, అది కూడా చెప్పుంటారు కదా మీకు.
ఆ! అంటే మేము అప్పటికే వీళ్ళ ఛానెల్ అదేం తెల్వదు
అప్పుడు మేము
ఓకే.
మాకు.
షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్ళం.
ఆ!
వ్లాగ్స్ అంతగా లేకపోవచ్చు.
ఓకే.
షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్ళం అప్పుడు. షార్ట్ ఫిల్మ్ తీసినప్పుడు కూడా చూస్తుంది అన్నట్టుగా వీళ్ళకు ఇన్ఫర్మేషన్ వెళ్తుంటది. మనం వీడియోస్ షేర్ చేస్తా ఉంటాం కదా!
హ్మ్. అంటే పక్కన మా అక్క వాళ్ళుంటారు గదా!
అవును.
వాళ్ళు బతుకమ్మ సాంగ్ షూటింగు, ఆ షార్ట్ ఫిలిమ్స్ మాకు వాట్సాప్‌లో పంపిస్తుండే.
ఓకే.
అట్లా చూసినాం.
అలా తెలుసు. ఈ 2 నిమిషాలు బయట మాట్లాడుకొని పంపిస్తారు కదా, ఏం మాట్లాడుకున్నారు అప్పుడు మీరు?
హ్మ్.
ఆ!
అట్లేం లేదు.
అహా! నాకని తినక.
మీ ఇద్దరిని?
అహా! పంపియలే.
లే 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 అట్లా ఏం లేదు.
ఓన్లీ ఫ్యామిలీ
అవునా?
ఓన్లీ చూసుకున్నామా,
నుంచే.
ఆ!
ఆ!
కదా మేము బయటకొచ్చేసినా వీళ్ళు పిల్లలందరూ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు.
ఓకే.
మేము బయటకొచ్చేసి ఓన్లీ మా ఫ్యామిలీ. అన్న, నేను, వదిన, చెల్లి వచ్చింది ఆ రోజు.
హ్మ్.
ఆ!
లేదు.
మేము ఓన్లీ మేము 4 మెంబర్స్. మేము చెప్పినా కదా! టైమ్ పాస్‌కి అట్లా వెళ్ళినామని.
ఓకే. <chuckles>
హ్మ్.
చూసుకున్నాం, ఓకే అనుకున్నాం. సరే ఓకే అని మేమందరం ఇట్లా అనుకున్నాం. ఖతం వచ్చేసినాం మేము.
ఆ! ఓహ్! అంటే ఏదో రాసి పెట్టుంటే ఇంక జరిగిపోద్దన్నట్టు.
అంటే ఈ ఈ కాలంల
నిజానికి అది అన్‌ఎక్స్‌పెక్టెడ్ అంటారు చూడు.
ఆ!
అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయింది. సడెన్‌గా ఎళ్ళాం.
ఆ!
సడెన్‌గా కన్ఫర్మ్ అయిపోయింది.
అంటే ఈ కాలంలో చాలా మంది అమ్మాయికి ఫోన్ ఇప్పేయడం గాని, ఫోన్ మాట్లాడడం గాని అట్లాంటియున్నయి.
హ్మ్. ఆ!
ఇప్పటికి నడుస్తాయి కానీ అట్లా మాకైతే లేదు. <chuckles>
<laughs>
యాక్చువల్లీ చాలా మంది చెప్పిర్రు.
ఫోన్ గూడా మేము మాట్లాడుకోలే.
ఆహా! పెళ్ళికి ఎంగేజ్‌మెంట్‌కి గ్యాపు, ఎంగేజ్‌మెంట్ నుంచి
ఆ!
గ్యాపొచ్చింది.
పెళ్ళికి గ్యాప్ వచ్చినప్పుడు ఫోన్‌లు.
1 మంత్ ఒచ్చింది.
ఆ!
అబ్బో! అది పెద్ద ట్విస్ట్ అది.
అట్లా ఏం లేదు.
ఆ!
<chuckles>
చాలా మంది మా ఇంటి దగ్గర అమ్మమ్మలు, నాన్నమ్మలు ఉంటారు కదా!
హ్మ్.
అడుగుతారు గదా!
వాళ్ళొచ్చి ఓ
<chuckles>
<laughs> ఆ!
ఓ పిల్లగా, ఆ పిల్లకట ఫోను చేసి మాట్లాడరా అని చెప్పేసి మా దాకొచ్చింది తెలుసా ఆ టాపికు.
ఆ!
ఓకే.
మీకెవరు చెప్పిరమ్మా అంటే, అయ్యా అందరూ మాట్లాడుకుంటారు మీరు మాట్లాడుకోరా అని చెప్పేసి చాలా మంది మమ్మల్ని అన్నారు. నాకప్పుడు కొద్దిగా సిగ్గేసి, అమ్మో! వద్దు ఇప్పుడేం మాట్లాడొద్దు.
<chuckles>
వచ్చిన అంటే పెళ్ళైన తర్వాత డైరెక్ట్ మాట్లాడదాం తీ అని అనుకున్నా.
ఆ!
తినతోని ఫస్ట్ నేను మాట్లాడింది ఎప్పుడంటే స్టేజ్ పైన కాళ్ళు కడిగిన తర్వాత ఫోటోలు తీస్తారా సంథింగ్ ఏదో అయింది.
ఆ!
ఆ!
అప్పుడు ఈమె బొట్టు కారిపోతుంది.
ఓకే.
బొట్టు తుడుచుకో అని నా కర్చీఫ్ ఇచ్చి చెప్పిన.
చెమట పట్టు. <chuckles>
అప్పుడు మాట్లాడినా నేను.
అప్పటిదాకా మాట్లాడలేదు మీరు.
ఆహా!
మాట్లాడలేదు.
ఎంగేజ్‌మెంట్ నుంచి ఒక ఫోన్ కూడా చేయలేదా? మీరైనా చేయలేదా?
లేదు.
అహా!
లేదు.
లేదు. లేదు. లేదు.
మేము గూడా చేయలేదు.
నేను చేయలేదు.
<chuckles> హ్మ్.
తను చేయలేదు. ఎప్పుడన్నా వీళ్ళ అన్నయ్యకి గాని, ఇలా మమ్మీ గాని ఫోన్ మాట్లాడితే
అంటే ఇగ అన్న వాళ్ళు, బావ వాళ్ళతోటి అట్లా ఫోను మాట్లాడిర్రు.
హ్మ్.
అంటే ఇగ షాపింగ్, పెళ్లి షాపింగ్ అది ఇది ఉంటది గదా!
అలాంటప్పుడే.
ఆ!
ఆ!
ఇంకో ట్విస్ట్ ఏందంటే మేము పెళ్లి చూపులకు పోయి అంటే ఎంగేజ్‌మెంట్ కదా!
అలాంటప్పుడే.
హ్మ్.
ఎంగేజ్‌మెంట్ అయిన తర్వాత పెళ్లి ముందుకొస్తది కదా!
హ్మ్.
పెళ్లి వచ్చే మూమెంట్‌లో ఇప్పుడు బట్టలు కానీ, బంగారం కానీ
హ్మ్.
హ్మ్.
సంథింగ్ దేనికో దేనికో పోతా ఉంటారు కదా! బట్టలకు పోయినప్పుడు నేను పోలేదు. తిను కూడా రాలేదట.
నేను
ఓకే.
అంటే మేము అనుకోని ఫోను మాట్లాడుకొని రాలేమేమో అనుకుర్రు చాలా.
అది నాకు కూడా తెలీదు. అందరూ అట్లా అనుకుర్రు. మేము ఫోనే మాట్లాడుకోము. అయ్యా! పిల్లగాడు రాలేదు, పిల్ల రాలేదా అని అన్నారట.
ఆ!
<laughs>
అది
అట్లా <chuckles> జరిగినాయి కొన్ని.
ఎందుకు పోలేదు మరి మీ పెళ్ళికి మీరు బట్టలు కొనుక్కోవడానికి వెళ్ళారా?
మాకు అంటే ఆఫీస్‌లో ఆడిట్ నడుస్తుంది నాకు.
ఓకే.
సో, నాకు లీవ్ వేయడం కష్టం. ఎందుకంటే ఎలాగో మళ్ళా ముంగట మ్యారేజ్‌కి పెడతా కదా!
హ్మ్.
సో, ఇప్పుడే వద్దు అని చెప్పేసి మేము కూడా ఎక్కువ లీవ్స్ పెట్టలే.
హ్మ్.
బట్టలకి నాది మనది same size. Shirt, pant any one.
okay. హ్మ్.
ఏమున్నా సేమ్ ఏసుకుంటాం మేము.
<chuckles>
మా అన్న పోతే సరిపోతది అని చెప్పేసి నేను ఆఫీస్‌కెళ్ళిపోయినా.
అంతేనా?
మరి తినెందుకు రాలేదు? <chuckles>
నార్మల్‌గా ఇంటి దగ్గర అన్న పిల్లలుండే.
హ్మ్. ఆ!
ఇగ పిల్లలని బయటికి తీసుకపోతే కొంచెం ఇబ్బంది ఉంటది గదా! ఇగ వాళ్ళని చూసుకుంటా నేను ఇంటి దగ్గరనే ఉన్నా. ఇగ అన్న వాళ్ళు, వదిన, అక్క వాళ్ళు అందరున్నారుగా. వాళ్ళు నాకు నచ్చిన సెలక్షన్ తోటి వాళ్ళు మంచియి తీసుకొనొచ్చిర్రు.
ఓకే. మంచిగా తీసుకొచ్చినారా?
హ్మ్.
కానీ శిరీష గారు, అబ్బాయికి పెళ్ళంటే ఏముంది, వాళ్ళ ఇంటికే మనం వెళ్తాం కాబట్టి ఓకే.
అవును.
కానీ అమ్మాయికి పెళ్ళంటే మన ఇల్లు వదిలేయాలి, మన వాళ్ళని వదిలేయాలి, అందరిని వదిలేసి.
పేరు కానుంచి మనయి మారిపోతుంటాయి అన్నీ.
ఓ <chuckles> అది మాత్రం నిజమే. పేరు, ఇంటి పేరు నుంచి.
ఆ! ఇంటి పేరు నుంచి మన అంటే మా అంటే వాళ్ళ పేరు మన పేరు సెట్ కాకున్నా గానీ మన పేరు మారిపోతది.
చేంజ్ చేసి గూడా
ఆ! మమ్మీ వాళ్ళు పెట్టిన
హ్మ్.
పెడతా ఉంటారు.
పేరు కానుంచి గూడా మనయి.
ఓ, మీకు పేరు కూడా మార్చినారు
ఆ!
ఆ!
అట్లా?
లేదు లేదు.
లేదు లేదు.
నాకు హ్మ్.
మామూలుగా అట్లా మారుతుంది.
అంటే మనం అట్లా ఎళ్ళిపోతే మన పేర్లు గూడా కొన్ని మారతాయి గదా!
అవును, కరెక్ట్.
కొంతమంది అట్లా అని.
హ్మ్. ఎప్పుడు అబ్బాయికి ఏం మార్చరు, ఓన్లీ అమ్మాయికే.
ఆ! అమ్మాయికే అన్నీ <chuckles> మారిపోతుంటాయి.
<chuckles> హ్మ్.
హ్మ్.
అట్లా మీకు కూడా ఇంకా ఇటు ఇటు వచ్చేయాలి, అన్న వాళ్ళని వదిలిపెట్టాలి, ఇల్లు వదిలిపెట్టాలి, మన ఇంటికే మనం చుట్టంలాగా వెళ్ళాల్సి వస్తది.
హ్మ్.
ఈ ఆలోచన ఉండింది అప్పుడు ఏమన్నా?
అవును. చాలా.
హ్మ్.
అంటే మనం అట్లా ఇంటి నుంచి పెళ్ళైనాక కడపలు కడిగి మనం ఇంటి నుంచి ఎళ్ళిపోతాం గదా!
కరెక్ట్.
ప్రతి ఒక్కరు మా అన్న వాళ్ళైతే ఫుల్ అంటే ఫుల్ అట్లా ఏడుపు అంటే అట్లొచ్చింది.
హ్మ్.
అంటే ఒక్కతే ఆడపిల్ల, ముగ్గురు అన్నవాళ్ళు గదా! చాలా గారాబంగా పెరిగిన ఇంటి దగ్గర.
హ్మ్. హ్మ్.
సడెన్‌గా అట్లా అయిపోయేసరికి ఫుల్ బాధ అనిపిస్తది గదా!
ఎమోషన్స్.
అవును.
ఎవ్వరికైనా. ఆ!
హ్మ్.
అట్లుండేది.
ఓదార్చేవాళ్ళ శేఖర్ గారు అప్పుడు ఏమైనా? కొంచెం ఏడ్చేవాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత?
లేదు లేదు లేదు. నేను వదిలేసిన.
లేదు. వాళ్ళు సపరేటు.
ఏడవంతి ఫస్ట్ అదే లాస్ట్ టైమ్ ఏడవడం.
ఆ!
ఓ.
ఎవరైనా సరే ఎంత ఏడిస్తే అంత బాధ పోతదంటారు గదా!
హ్మ్.
అందుకని చెప్పేసి నేను వదిలేసిన. అరే! ఏడవంతి అని చెప్పేసి. తనంతట తను నా దగ్గరికొచ్చేంత వరకు కూడా నేను పిలవలే.
ఓకే.
ఏడుస్తున్నప్పుడు. ఎందుకంటే కడపలు కడుగుతారు, అది చేస్తారు గదా!
హ్మ్.
హ్మ్.
వెళ్దామా పొర్రి బిడ్డ అని చెప్పేసి పెద్ద మనుషులు చెప్పేంత వరకు గూడా తన దగ్గర నేను రాలే.
హ్మ్.
ఆమె అంతా పోయి అంతా ఫ్రీ అయ్యి మళ్ళా వాళ్ళ అన్నలతోని మాట్లాడిన తర్వాతనే నాతోనొచ్చింది.
హ్మ్.
ఆ రోజు మ్యారేజ్ తర్వాత.
<chuckles> ఓ, అప్పటిదాకా మీరు
ఆ! ఫ్రీడమ్ ఇచ్చేసిన.
ఆ!
ఏడవని పోన్లే అని చెప్పేసి వదిలేసినారు.
హ్మ్.
ఇగ మన చుట్టూ అందరూ అక్క వాళ్ళు, అన్న వాళ్ళు అందరొస్తారు గదా! ఇగ అదే లాస్ట్ అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇగ అట్లా అప్పటి వరకి మనం వీళ్ళ ఇంటికెళ్ళేంత వరకి ఎవరి ఇల్లు డిస్టర్బ్ ఏం చేయలేరు.
హ్మ్.
ఇగ అక్క, అత్తమ్మ వాళ్ళు గూడా వచ్చి బాధపడ్డారు. <chuckles> ఉంటది గదా!
<chuckles>
ప్రతి ఒక్క ఆడపిల్లకైనా ఎంత పెద్ద ఉన్నా గానీ ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఉంటది. అదేంటో రాసి పెట్టినారు ఎవరో అట్లా, ఆడపిల్లే
ఆ!
<chuckles>
పోవాలి అట్లా అని చెప్పేసి. శిరీష గారు ఎంతవరకు చదువుకున్నారు మీరు?
<chuckles> నేను ఇంటర్.
మీరేం జాబ్ చేస్తున్నారు?
యాక్చువల్లీ నేను భారత్ బయోటెక్‌లో ఎంప్లాయీ ఉండే.
ఓకే.
రీసెంట్‌గానే రిజైన్ చేసి బయటకొచ్చేసిన.
అదే ఎందుకని?
ఎందుకనంటే మన వ్లాగ్స్‌కైనా ఇంటికాడ సిట్యుయేషన్ కొద్దిగా బాలేకుండే.
ఓకే.
మమ్మీ చనిపోయినప్పటి నుంచి గూడా ఇంట్లో కొద్దిగా ఏదైనా ఆలోచించే విధానం గాని, ఇంట్లో చేసే పనులు గాని, ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీ గదా!
హ్మ్. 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 హ్మ్.
ఒక్కరమంటే అది వేరు. చిన్న ఫ్యామిలీ అంటే అది వేరు.
హ్మ్.
అందరం ఉంటాం. అందరికి అన్ని బరువు బాధ్యతలు అన్న ఏసుకునేసరికి ఆయనకు మెంటల్లీ హెడేక్ రావడం గానీ, సైటు, మెడ నరాలు అన్నీ ఆయన కొద్దిగా ఎఫెక్ట్ పడ్డది.
హ్మ్. ఓకే.
సో, నాకు ఒక్కడిని చేయలేకపోతున్నారా కొద్దిగా అంటే హెల్ప్‌ఫుల్ ఉంటావా అని చెప్పేస్తే నార్మల్‌గానే క్యాజువల్‌గానే మానేసిన.
హ్మ్.
ఇంకోటేంటంటే నాకు కూడా అక్కడ ప్రెషర్ ఉండే.
ఓకే.
లీవ్స్ ఇవ్వలేకపోవడం.
హ్మ్.
కంపల్సరీ మనం కంపల్సరీ పోవాలి. ఇంకోటేంటంటే నా వర్క్ విషయంలో నేను సూపర్వైజర్ అక్కడ.
హ్మ్. హ్మ్.
సూపర్వైజర్ ఉంటేనే వర్క్ నడుస్తది.
అవును.
సో, అట్లా నాకు లీవ్స్ ఇవ్వడం చాలా కష్టం.
హ్మ్.
ఇక ఎన్ని రోజులు చేసినా ఇంతే కదా! మళ్ళా లీవ్‌లు ఇయ్యడు, ఎక్కడ ఇయ్యడు. ఇప్పుడు మన మన అవసరానికి మాత్రం లీవ్ మాత్రం కంపల్సరీ ఇవ్వడు.
హ్మ్.
కంపల్సరీ ఎన్ని రోజులు చేసినా గానీ ఇక్కడ ఎన్ని రోజులు ఏం చేస్తామని చెప్పేసి లైట్ తీసుకున్నా ఇగ. సాలరీ కూడా తక్కువ ఉండే కొద్దిగా.
ఓకే. హ్మ్.
పేరుకి ఎంప్లాయ్‌మెంట్ సూపర్వైజర్ గానీ, మన క్వాలిఫికేషన్ తగ్గట్టు తగ్ సాలరీ తక్కువుండే.
హ్మ్.
సో, ఇగ సెట్ అవ్వదు మనకు.
ఓకే. హ్మ్.
ఏముంది చేసుకున్నా సొంతంగా ఇంటికాడనే చేసుకుందాం అన్నట్టుగా రిజైన్ చేసేసా.
ఏదైనా అది గొప్ప కదా! మనకి సొంతంగా మనం ఏం చేసుకుంటే అది.
హ్మ్. ఇప్పుడు కొంచెం ఫ్రీడమ్ ఉంది. అంటే మన లైఫ్ మన ఇష్టం.
హ్మ్.
మనం ఎంజాయ్ చేసుకుంటే అంత అట్లా ఉంటది.
హ్మ్. కాదు, ఇందాకటిది కంటిన్యూ చేద్దాం. తర్వాత మళ్ళీ ఎప్పుడు బాగా మాట్లాడుకున్నారు? ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నది ఎప్పుడు మీరలా? అసలు అట్లాంటివి ఏం తెలుసా? కొన్ని క్వెషన్స్ అడగాల మీకు, ఒకరి గురించి ఒకరికి ఎంత తెలుసు అని చెప్పేసి.
అంటే అంత టైం మాకుండదు.
ఆ!
జాయింట్ ఫ్యామిలీ కాబట్టి అంత ఫ్రీడమ్ గూడా మనకు లేదు.
హ్మ్. ఓకే.
యాక్చువల్లీ ఇగ అప్పుడు మా మ్యారేజ్ తర్వాత గూడా డ్యాడీని తీసుకురావడం, డిశ్చార్జ్ చేయడం, డ్యాడీని చూసుకోవడం అది ఇది
హ్మ్. అవును.
హ్మ్.
జేసి జర అటు ఇటు ఒక 6 మంత్స్ అటు ఇటు చేయలేకపోయి 1 ఇయర్ ఎగ్జాక్ట్‌గా 1 ఇయర్ కూడా కాలే కాదు.
అమ్మ. హ్మ్.
కాదు 2, 3 2 మంత్స్‌కో, 3 మంత్స్‌కో తిను వాళ్ళ డ్యాడీ చనిపోయాడు మా మామయ్య.
ఓకే. హ్మ్.
సో, అది గూడా కొద్దిగా ఇబ్బంది అనిపించింది. దాని తర్వాత అటు ఇటు చేసేలోపు మళ్ళీ ఎగ్జాక్ట్‌గా 1 ఇయర్‌కే మా మమ్మీ చనిపోయింది.
అత్తమ్మకి అప్పుడు హెల్త్ బాలేకుండే.
హెల్త్ బాలేకుండే.
హ్మ్.
హ్మ్.
అట్లా అన్నీ ఒకటేసారి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ 2, 3 ఈ మా మ్యారేజ్ అయ్యి కూడా 3 ఇయర్స్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
ఈ 3 ఇయర్స్‌ల ఈ 3 కొద్దిగా అటు ఇబ్బంది అనిపించింది.
కొంచెం ఇబ్బంది పెట్టింది. హ్మ్. జాయింట్ ఫ్యామిలీ అనగానే ప్లస్ పాయింట్ ఏంటంటే, జాయింట్ ఫ్యామిలీ అంటే నలుగురికి బాధలుంటే నలుగురు కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటారు. నాలుగు బావుంటాయి. ఒక మైనస్ పాయింట్ అంటే ఇప్పుడు ఇద్దరు నలుగురున్నారు. ఇద్దరు సెపరేట్ కపుల్, ఇద్దరు సెపరేట్ కపుల్ అయితే ఈ ఇద్దరికి ప్రైవసీ ఉండదు. ఈ ఇద్దరు మాట్లాడుకోవడానికి టైం ఉండదు. ఈ ఇద్దరికి కలిసి ఉండడానికి టైం ఉండదు అని అంటుంటారు కదా!
అవును.
ఎంతవరకు నిజం దీంట్లో?
నిజమే అది. 100% నిజం.
హ్మ్.
ఎందుకంటే ఇది ఎంత నిజమో అంత ప్లస్ పాయింట్ కూడా మనకున్నది. జాయింట్ ఫ్యామిలీ అంటే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేమిద్దరం అంటే జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు మేమిద్దరం ఉన్నాం ఇప్పుడు.
హ్మ్.
మా పిల్లలున్నారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆఫీస్‌కెళ్తున్నా, తిను ఇంట్లో ఉంటది. లేకపోతే తిను కూడా ఏదో బయట పనుందనుకో, పిల్లలున్నారు. పిల్లల్ని చూసుకోవాలి గదా! అలాంటప్పుడు ఎవరు చూసుకోవాలి? ఇంట్లో తాతయ్యనో, అమ్మమ్మనో, నానమ్మనో, అన్నయ్యనో, వదిననో, తమ్ముడో ఉంటే ఇవన్నీ క్యారీ చేస్తా ఉంటారు.
హ్మ్. అవును.
అట్లా చాలా బెనిఫిట్. ఇప్పుడు నేను రీసెంట్‌గా మేము ఒక మా షెడ్ దగ్గర చూడండి.
హ్మ్.
ఒక వర్క్ ఉండే.
ఓకే.
గడ్డి మోయడం గాని, మట్టి పోయడం గాని, ఒక్కళ్ళు చేసే పని ఎలా ఉంటది?
హ్మ్.
10 మంది చేసే పని ఎలా ఉంటది?
హ్మ్. అవును.
ఇలాంటప్పుడు బయట వాళ్ళొస్తారా? రారు.
హ్మ్.
ఓన్లీ సింగిల్ ఇద్దరు పర్సన్సే అనుకో. అంటే చిన్న ఫ్యామిలీ అనుకో.
ఒకరోజు చేసే పని ఒక గంట సేపట్లో చేసేయొచ్చు మనం అందరం కలిసి ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇద్దరు ముగ్గురు ఇద్దరే ఉన్నామనుకో ఓ 2 రోజులు పడతది.
ఓకే.
అట్లా. ఏ విధంగా అయినా గానీ జాయింట్ ఫ్యామిలీ మంచిది.
హ్మ్.
అంటే ఏ విషయంలో అయినా గానీ ఫ్యామిలీతోటి ఉండడమే మంచిదనిపిస్తది.
హ్మ్. అవునా?
హెల్త్ అంటే ఒకరికి హెల్త్ విషయమైనా, తన ప్రాబ్లమ్స్ ఏవున్నా గానీ ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీతోటి షేర్ చేసుకోవడం గానీ, కొంచెం ఫీలింగ్ ఉంటది గదా!
హ్మ్. హ్మ్.
అదంతా పోతది. అంటే పిల్లలతోటి ఉండడం అది ఇది అని అట్లా.
మీరిద్దరూ టైం మిస్ అవ్వట్లేదా? మీరు నిజం చెప్పండి. అంటే మా ఆయనతోటి నాకు కొంచెం పర్సనల్‌గా టైం ఉంటే బావుంటది.
ప్రైవసీ. <chuckles>
ప్రైవసీ ఉంటే బావుంటది. ఇట్లా అనుకుంటాం గదా! మీరు అట్లా ఎప్పుడు అనుకోలేదా? నిజం చెప్పండి.
లేదు. ఎప్పుడు అనుకోలే.
ఆ థాట్ రాదు గదా!
హ్మ్.
ఆ! అంటే కలిసి ఉంటాం గదా!
మీకు ఆ థాట్ రానే రాదు కలిసున్నప్పుడు.
ఆ!
ఎందుకంటే ఫ్యామిలీ అన్నప్పుడు ఎప్పుడు సందడి సందడి.
హ్మ్.
ఇప్పుడు సంక్రాంతి సినిమాలో ఎలా ఉంటదో అందరూ
హ్మ్.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చూసినా చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు వీళ్ళందరూ అందరూ హడావిడి హడావిడి
హ్మ్.
ఆ సంక్రాంతి సినిమాలోనే గొడవేసుకుంటుంటది ఒక ఆవిడ.
ఉంటది గదా! ఆ!
ఆ!
అవుతాయి. గొడవలు గూడా అవుతుంటాయి.
<chuckles>
హ్మ్.
అట్లా అంటే అన్నీ కలుపుకోవడమే.
అన్ హ్మ్.
ఆహా! వాళ్ళ చిన్న కోడలు మనం సెపరేట్‌గా వెళ్ళిపోదాం అని గొడవేసుకుంటుంటది ఆ సినిమాలో.
కానీ అర్థం చేసుకుంది గదా!
<chuckles>
ఆ విషయం తిను ఆల్రెడీ మా పెళ్ళికి ముందు అర్థం చేసుకున్నాం. ఎప్పుడు అర్థం చేసుకుంది కాబట్టి తిను వల్ల మనమందరం కలిసిపోతున్నాం.
హ్మ్. హ్మ్. అది మాత్రం నిజమే. సెకండ్ ఇంటికొచ్చే కోడలు ఖచ్చితంగా బావుండాలి.
ఆ! అది. హ్మ్.
బావుంటేనే ఇల్లంతా బావుంటది. అందరు కలిసి ఉండాలంటే ఖచ్చితంగా సెకండ్ వచ్చే కోడలు బావుండాలి.
బావుంటది. హ్మ్.
మీకు ఆ ప్రెషర్ కూడా ఉండుంటది కదండీ! ఇప్పుడు వీళ్ళందరిలో కలిసిపోవాలి నేను, పెద్ద ఫ్యామిలీ మాది. ఇలా భయమేమైనా ఉండేదా అప్పుడు?
అంటే మా ఫ్యామిలీ గూడా పెద్దదే గదా!
హ్మ్.
నాకట్లా చాలా అలవాటయిపోయింది. అంటే మా ఇంట్లో అట్లా లేదు గదా!
అలవాటయిపోయింది.
అన్న వాళ్ళు, వదిన వాళ్ళు, అమ్మ, డ్యాడీ ఫ్యామిలీ పెద్దది గదా!
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఫ్యామిలీ నుంచి ఈ పెద్ద ఫ్యామిలీకొచ్చినా గదా! అట్లా ఇబ్బందేం లేదు.
హ్మ్.